ఇదే పూల తోటలో ఆటలాడుతున్నాము, ఎవరు వస్తున్నారు?
అద్దాల మేడ పైన బంగారు వనిగా తొట్టెలలో ఉన్న నా తల్లిని నా తండ్రిని విడిచి తిరగరాని రాజ్యము తిరిగి నడవరాని రాజ్యము నడిచి ఇంత దూరం చేరుకున్నాను. ఈ లోకములో అమ్మాయి ఐదు మల్లె పుష్పాల కన్నా అరభాగం తక్కువ ఉన్న అమ్మాయే దొరకదా? నేను మరణించినా ఆ అమ్మాయిని విడవలేను. ఒకవేళ మరణం మరణించిన కూడా ఆ పేరు మీదనే మరణమవుతాను అని వేర్చి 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 లింగాల సాలువని పరుచుకొని ఆ వటావు వృక్షము కింద తలాపుడు మనగా పుట్ట ఉన్నది. ఆ పుట్టకు మనగా తలాపు మోపి నేను నిద్రించాను. ఎప్పుడు నిద్రించానో నిద్రించిన సమయకాలములో ఆ పుట్టలకేలిని కోట్లాది కోట్లు సీమలు, కోట్లాది కోట్లు మనగా సీమలన్నీ మనగా కొన్ని నూకలు, కొంత ఉనుక, నూకలను ఉనుక తీసుకొచ్చిన పాదముల కాడ వస్తున్నది. అరసోడ ఎరాక నూకలు మన ఉన్నవనగా ఆ ఉనుక తీసుకొచ్చి ఎప్పుడు మనకు పోశాయో నేను నిద్రపోయి మనగా లేచి చూశాను. సీమలన్నీ మనగా తీస్తున్నాయి, ఒక కాడ కుప్ప వస్తున్నాయి, పోతున్నాయి, మళ్ళీ పుట్టలకు పోతున్నావి, మళ్ళీ మనగా తెస్తున్నాయి, మళ్ళీ ఇక్కడ కుప్ప వస్తున్నావి. సీమలు ఆయిటి ఊడేమనగా సమయములో పంటంతా అయిపోతుంది కదా. వేసవి కాలము లోపల పంట అయిపోయినాక ఆయిటి ఊడినప్పుడు మన పంటలు మనం వేస్తాము కదా, అప్పుడు రామచిలుకలకు సీమలు బదలెత్తావట. అవి తోడిన విత్తనములన్నీ తీసిన విత్తములన్నీ రామచిలుకలు మనకి బుధిస్తావి. అప్పుడు సీమలకు రామచిలుకలు ఎప్పుడు ఇస్తావి? పంట కాలము లోపట రేగి ఫలములు మరి మనగా జామ ఫలములు అనేకమైన ఫలములు కాచినప్పుడు అవి చెట్ల మీదకి వెళ్ళి మనగా కింద వేస్తే సీమలు సేర తీసుకొని మనగా పాతాలను దాచుకుంటారు. ఎంత రుచికల్ల భోజనమైనా కూడా ఆ సీమలు పాతాలలోనే దాచుకుంటావి. మళ్ళీ ఆయుటి ఊనంగానే బయటికి తీస్తావట. అటువంటి నూకలను ఆ ఉనుకను నేను చూశాను. అబ్బా, ఆకాశం పైన ఉన్నది, భూమి మనిగా నా పాదముల కింద ఉన్నది.
నా తలాపున పుట్టలకెళ్ళి సీమలు తీరి నా కాళ్ళ కాడవనగా అరసోడు నూకలు వనగా ఆ ఉనుక ఉన్ను ఈ నూకలు వనగా చక్కటి వనగా పిండి వంటల నూకలే. ఈ పుట్టలో ఏదో లోకమున్నట్టే ఉన్నది. చంద్రవైరము చేత పట్టినాడా, చంద్రవైరము చేత పట్టినాడా, పుట్టదేవి రాని చుట్టూ చూసినాను దైవామా రామ. ఏనుగ ఎంత గండి పడ్డదమ్మా, ఏనుగ ఎంత గండి పడ్డదమ్మా, కరుణాతోటి నేను చూస్తానున్నా ఓయమ్మా దైవామా. ఏనుగ ఎంత గండి పడ్డదట. ఆహా, ఆ గుర్రాన్ని మనిగా ఉంటారక్షం కింద కోవని కట్టేసి చేడు చక్రములు చండి బాణములు ముతకిటములు మల్లకిటములు అంబులు ప్రాణములు చేస్తములు పట్టుకున్నానయ్యా నేను. ఏనుగ ఎంత గండిలకేలైనా పాతాళం దిగి వస్తానమ్మా. అమ్మలాలా నా తల్లులాలా, అమ్మలాలా నా తల్లులాలా. ఒక ఎంకాదే రెండు ఎంకాలా నాగలోకము దిగి వచ్చినానా, నాగలోకము దిగి వచ్చినాను. ఈ నాగలోకము పైన భూమి కింద మేడలు. వారి అవ్వా, నేను అనగా పాతాళం ఎప్పుడు దిగి వస్తున్నానో చక్కటి మనగా ఇల్లు, గుళ్ళు, తోటలు నాగలోకములో చూచిన నానా విధములకమనగా పుష్పవనం ఉన్నది. శృంగార పుష్ప వనములా ఈ నాగలోకము ఎంత చక్కగా ఉన్నావి. మల్లెలు మల్లెలు మంచిదా, ఆహా మల్లెలు మల్లెలు మంచిదా బంతులు. ఆ మల్లెలు బెల మాధవములు చూడా బొందమా, ఆ తోటకు సేవాదింతువా ఆ జాతిక నిమ్మ జాతి ఫలంబులు, ఆ జాతిక నిమ్మ జాతి ఫలంబులు. ఆహా, ఎంత చక్కని పుట్ట తోటనే అని ఆ పుష్పవనములకెళ్ళి పుష్పవనములో కోనేరు బావి, ఆ బావిలో మనగా నాగరాజు బిడ్డలు ఏడుగురు దేవగడియలు ఆరుగురు మాత్రము తాళమాడుతున్నారు. నరుడు వస్తాడు దిగ్గు దిగ్గు లేచి వాళ్ళు శృంగారమైన వస్త్రాలు ధరించి ఆ బావి వద్ద ఉండరట కన్యలు. నేను మనగా బావి వద్దకు వచ్చి జలములు తాగుతాను వస్తుండగా ఒక్కరు కాదు ఇద్దరు కాదు వరుసగా ఉన్నారు. ఈ అందమైన అమ్మాయిలు ఎవరో తెలియదు, మరి ఏమి లోకమో తెలియదు. ఎవరమ్మా ఎవరు మీరు ఎందుకొచ్చి ఎవరు మీరెవరమ్మా ఎట్టి లోకము అందురమ్మా మిమ్మలాని ఏమి లోకము అందురమ్మా నరులా మీరు నాగ కన్యలా దేవకన్యాలా నరులా మీరు నాగ కన్యలా. అమ్మా, ఈ లోకాన్ని ఏ లోకం అంటారు? ఇది మనగా ఈ నరలోకమా, దేవలోకమా, నాగలోకమా, సత్యలోకమా? మీరు నరులా, నాగకన్యలా, లేక దేవకన్యలా?
చెప్పక్క.
ఇది నాగలోకం అంటారు. మా తండ్రి నాగరాజు. నాగ నాగరాజు బిడ్డలము మేము ఏడుగురం. ఏడుగురం నాకనియలేమే. మేము పూల తోటలో ఆడుకుంటా అంటే నువ్వేమిటికి వచ్చినావు? నీది ఏ లోకము? దేవునివా, దేవేంద్రునివా, నరునివా, పురహరునివా?
మీరెవరు?
నువ్వు ఈ లోకం ఎట్లా వచ్చినావు చెప్పు.
ముఖం చూస్తే ఏం రూప పడతాను.
అందమైన ఈ అద్దానమనగా మేడలు పుష్పవనములు మీ గుళ్ళు గోపురములను మీవేనా?
అవనా మావే
మా అయ్య కట్టిండు.
మీ అయ్య పేరు
మా అయ్య పేరు దేవుడే,
దేవుడంటే?
దేవేంద్రుడు అన్న మాట కాదు, నాగేంద్రుడు.
నాగేంద్రుడు.
అదే నాకు తెలియదు. నేను ముగ్గురికన్నా వెనక పుట్టిన, నాకు కొద్దిగా మడతన పుట్టినా, నాకు మడతన పుట్టినందుకు నాకు కళ్ళు సరిగా ఆగపడాయి.
ఆహా, అవునా?
అందుకే ఇవన్నీ గుళ్ళ ఇవన్నీ మరి గోయిలా అనుకుంటాను.
ఆహా, శృంగారమైన మనిగా గుళ్ళు ఉండావి, పుష్పవనమున్నది, సువనాల బావి ఉన్నది, సోర్పు చింతలున్నావి. ఈ లోకములో ఈ లోకాన్ని నాగలోకమంటారా?
నాగలోకమే కానీ కొద్దిగా అటు ఉండు. నేను సగం చేసిన సగం చేయలే తానం. ఇంకా నీ తానం చేసినాక అడిగావు చెప్తాను.
ఏమిటి?
సగం తానం చేసినాక సగం చేయలే. నువ్వు కొద్దిగా అటు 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 మారి ఉండు. నేను తానం చేసినాక చెప్తా రెండుగా.
అంటే
మరి సగం మాత్రం చెప్పినా కదా, ఇంకా సగం చేయొద్దు.
చేసిర్రు, నీ చేయాలి తానే సగం నాయన సగం నాన్న.
చాలమ్మా చాలు, చేసిన కాడికి చాలు.
సరేనమ్మా, మాది భూలోకమనిగా పట్టణములో భూలోకములో బలపతాగిరి నగరము.
ఆ? ఆ.
మా బాబైన బలపతమారాజు, మా తల్లి నీలావేణి.
అవను.
వారి గర్భములో ఒకగాను ఒక కొడుకును, నా నామము నీలంగిరాజు అంటారు.
నరుడేనా మీరు?
నరుడనున్నాను కదా.
అక్క నరుడేనా?
ఆ.
నరుడికి ఇక్కడికి ఎట్లా వస్తాడే మనకి అన్నాడు.
నరుడే. ఏమో ఎట్లా వచ్చిందో మరి, ఏమిటి గురించి వచ్చావు ఇక్కడికి?
ఐదు మల్లె పూల కన్నా అరదారము ఉన్నా.